హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే Guthi vankaya Curry చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ కాంబినేషన్గా బగార్ రైస్ అయితే ఇంకా అద్దరిపోతుంది టేస్ట్ అయితే. ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు మీకు వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. 2 స్పూన్ల వరకు పల్లీలు తీసుకొని ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలు, చెక్క, లవంగా వేసుకొని మంచిగా వేయించుకోవాలి అండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. పప్పులన్నీ మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత చిన్న సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకున్నాను. ఫైనల్గా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇందులోకి అయితే యాడ్ చేశానండి. ఇవన్నీ మాడిపోకుండా ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. వాటితో పాటు ఒక స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత పావు కేజీ వంకాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేశానండి. కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేయడం వలన మనం కట్ చేసి వేసుకున్న వంకాయలు అనేది బ్లాక్ అవ్వకుండా ఫ్రెష్గా కనిపిస్తాయి. ఈ వంకాయలన్నీ కూడా నేను 4 ముక్కల్లాగా కట్ చేశాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు. ఎంత తాజాగా ఉంటే కర్రీ కూడా అంత బాగుంటుంది. సాల్ట్ వాటర్లో వేయకుంటే వంకాయలు అనేది బ్లాక్ అయిపోయి కూర కూడా టేస్ట్ ఉండదండి, చేదు ఉంటుంది. కాబట్టి సాల్ట్ వాటర్లో వేసుకుంటే కర్రీ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ వంకాయలైనా సరే ఇట్లా సాల్ట్ వాటర్లో వేసుకున్నట్లయితే కర్రీ చాలా చాలా బాగుంటుంది.
ఇలా కట్ చేసి
చేసిన వంకాయలన్నింటినీ కూడా మనము వాటర్ రాకుండా పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఇంతకుముందు చేసిన మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ని అంతటిని కూడా వంకాయల్లోకి 1 2 1 2 ఇలా స్టఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా వంకాయల్ని స్టఫ్ చేసుకొని కర్రీ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా స్టఫ్ చేయకుండా తాలింపులో వేసుకున్నా కూడా మసాలా అనేది చాలా చాలా బాగుంటుందండి. నా ప్రాసెస్ ఏందనేది నేను చూపిస్తున్నాను. నేను ఎలా వండితే బాగుంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. ఎలా వండుకున్నా చాలా బాగుంటుందండి. కాకుంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటే కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, వంకాయలన్నీ స్టఫ్ చేసి నేను పక్కన పెట్టేశాను. తర్వాత కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసుకున్నాను. జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి మంచిగా ఆయిల్లో వేగి మంచి స్మెల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి అండి. మసాలాతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఫ్రెష్ అల్లం పేస్ట్ ఉంది కాబట్టి నేను తాలింపులో వేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టఫ్డ్ వంకాయలను అయితే 1 2 1 2 ఆయిల్లోకి యాడ్ చేసుకుందాము.
ఇలా వంకాయలు మొత్తం వేసుకున్న తర్వాత లోపల ఉన్న స్టఫింగ్ అనేది పోకుండా చాలా జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుందండి.
కర్రీ అయ్యేంత వరకు
కూడా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వంకాయల్ని మంచిగా ఉడికించుకుంటే కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. వంకాయలు అనేది 50% ఉడికింది కదా అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయల్ని నెమ్మదిగా సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత మిగిలిపోయిన మసాలా పేస్ట్ ఉంది కదా అండి, ఆ పేస్ట్ని అంతటిని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకుందాము. దానిపైన కొంచెం వాటర్ అయితే పోసేస్తున్నాను. కావలసినంత వాటర్ పోసుకుంటే మనకి గ్రేవీ అనేది మంచిగా ఉంటుందండి. ఎక్కువ ఎక్కువ పోసుకోకూడదు. దీని అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఇంకా 90% కుక్ అయింది. ఒకసారి అయితే ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం మసాలాను అయితే యాడ్ చేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. టేస్ట్ కొరకు మసాలాను అయితే యాడ్ చేస్తున్నాను. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకు ఆయిల్ పైకి వస్తుంది, కూర కూడా రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ అయితే వేడివేడి అన్నం, చపాతీ, దోశ వీటిల్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనకు రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.